నమస్తే, welcome to J P News. కడపలో జరుగుతున్న మహానాడు కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. పలు మండలాల నుంచి భారీగా ప్రజలు తరలి వెళ్తున్నారు. మహానాడులో జరుగుతున్న కార్యక్రమాలకు విరాళాలు కూడా భారీగా వస్తున్నాయి. విరాళాలు వస్తున్న తరుణంలో చంద్రబాబు నాయుడు ప్రజలకు సూచనలు ఇచ్చాడు. టీడీపీకి వస్తున్న విరాళాలలో ఎటువంటి పరిస్థితుల్లోనూ వేరే వాటికి ఖర్చు పెట్టకుండా పార్టీకి పార్టీ విధి విధానాలకే ఖర్చు పెడతామని చెప్పేసి తెలిపారు. విరాళాల్లో ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా వారిలో ఎం ఎంపీ వేమారెడ్డి ప్రభాకర్ రెడ్డి ఐదు కోట్లు, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి కోటి యాభై లక్షలు, ఎంపీ సానా సతీష్ కుమార్ కోటి పదహారు లక్షలు, ఎంపీ కేశినేని శివనాథ్ చిన్న ఇరవై ఐదు లక్షలు, మంత్రి పి నారాయణ కోటి రూపాయలు, మంత్రి టీజీ భరత్ కోటి రూపాయలు, మంత్రి గొట్టిపాటి రవికుమార్ కోటి రూపాయలు, మంత్రి పయ్యావుల కేశవులు కోటి రూపాయలు, మంత్రి జేసీ జనార్దన్ రెడ్డి కోటి రూపాయలు, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కోటి రూపాయలు, మంత్రి కొలుసు పార్థసారథి కోటి రూపాయలు, మంత్రి కొల్లు రవీంద్ర కోటి రూపాయలు, భాష్యం రామకృష్ణ కోటి రూపాయలు, సవిత యాభై లక్షలు, గంగాప్రసాద్ యాభై లక్షలు, రాజగోపాల్ యాభై లక్షలు, కొండవల్లి శ్రీనివాస్ నలభై లక్షలు, పత్తిపాటి పుల్లారావు ఇరవై ఐదు లక్షలు, జీవి ఆంజనేయులు ఇరవై ఐదు లక్షలు, దామచర్ల జనార్దన్ ఇరవై ఐదు లక్షలు, వేమ సతీష్ కుమార్ ఇరవై ఐదు లక్షలు, సితారా ఎంటర్ ఎంటర్టైన్మెంట్ నాగవంశీ ఇరవై ఐదు లక్షలు, గుంటూరు మేయర్ కొలివేలముడి రవీంద్ర ఇరవై ఐదు లక్షలు, ఆదిరెడ్డి శ్రీనివాసులు పదహైదు లక్షలు, అడుసుమిల్లి రాధాకృష్ణ పదమూడు లక్షలు, పులివర్తి నాని పది లక్షల నూట పదహారులు, మామిడి గోవిందరావు పది లక్షలు, బొజ్జా సుధీర్ పది లక్షల రూపాయలు, దినేష్ రెడ్డి పోలం రెడ్డి పది లక్షల రూపాయలు, వేగన్న నరేంద్ర వర్మ పది లక్షల రూపాయలు, అలపాటి రాజేంద్ర ప్రసాద్ పది లక్షల రూపాయలు, డేగల ప్రభాకర్ రావు పది లక్షల రూపాయలు, కంది చంద్రశేఖరరావు ఐదు లక్షల నూట పదహారు రూపాయలు. ఇలాగా భారీ విరాళాలు టీడీపీకి వచ్చాయి.